అడగ వారు దుఃఖముఖులై నిలబడిపోయారండి. ఇంకా ఏం చేస్తున్నారండి చూసారా? వారు దేని గురించి మాట్లాడుకుంటున్నారు? యేసు ప్రభు వారు చనిపోయినటువంటి వైనం, ఆ సందర్భాన్ని గూర్చి మాట్లాడుకున్నారు. మాట్లాడుకుంటుంటే యేసు ప్రభు వారు వచ్చి ఏం చేస్తున్నారండి? మీరేం మాట్లాడుకుంటున్నారని అంటే ఇంకా వాళ్ళకి ఇంకా మాటలు లేవు. ఇంకా ఇప్పుడు మాట్లాడుకుంటున్నారు, మరో వ్యక్తికి చెప్పాలని అంటే వారికి మాటలు రావట్లేదు. ఇంకా అర్థమవుతుందా తల్లి? జరిగింది ఆల్రెడీ చర్చించుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు. ఆ మాటలు మరో వ్యక్తికి వచ్చి చెప్పాలి యేసుప్రభు వారు అనుకోవట్లేదు, వాళ్ళకి తెలీదు. ఇప్పుడు మాట్లాడుకున్న వ్యక్తులకి యేసుప్రభు అని తెలీదు. ఆ యేసుప్రభు వారు వచ్చి అడుగుతుంటే ఏమంటున్నారు తల్లి? ఇంక చెప్పలేక దుఃఖముఖులై ఉండేరు. అయితే వారిలో ఒక ఆయన అన్నాడు, యెరూషలేములో బస జరుగుతుంది, ఈ దినముల్లో అక్కడ జరిగిన సంగతులు నీవు ఒక్కడవే ఎరగవా? ఆ మాట పట్టుకోండి, ఆ మాట పట్టుకోండి తల్లి. ఇప్పుడు ఏమంటున్నారండి? నువ్వు దాదాపు 11 కిలోమీటర్లు జరిగి 3 రోజులు అయింది, నువ్వు వచ్చావంటే, ఎందుకంటే ఇప్పుడులాగా బస్సు సౌకర్యాలు అవి లేవు కదండి, ట్రైన్ వచ్చి ట్రైన్ పోవటానికి 11 కిలోమీటర్లు నడక. ఆ చుట్టుపక్కల ఉన్న వ్యక్తి ఉండొచ్చు ఆయన, అర్థమవుతుందండి. సైకిల్లో బండి ఉన్నాయనుకోండి, రై రయ్యమని రోజుకు 10, 10, 11, 12 ఊర్లు అలా దాటుకుంటూ పోతాడు. 11 కిలోమీటర్ల ప్రయాణం అంటే దాదాపుగా చుట్టుపక్కల అయినా ఉంటాడు.
ఈ చుట్టుపక్కల
ఇప్పుడు మీరు అడుగుతున్నారంటే మీకు తెలీదా? అక్కడ జరిగిన సంగతులు నీ ఒక్కడవే అరగవా అని ఆయన్ని అడిగిన ఆయన అవి ఏమని వారిని అడిగినప్పుడు వారు అంటున్నారన్నమాట, నజరేయుడైన యేసుని గూర్చిన సంగతులే. ఇక్కడ గమనించండి, అంటే ఆ సమాచారం అంతా కూడా అందరికీ తెలుస్తుంది. గమనించండి, మరలా చెప్తున్నాను, ఆ చనిపోయినటువంటి సమాచారం అంతా ప్రాంతం వాళ్ళ అందరికీ తెలుస్తుంది. ఎంతమంది సంభాషించుకుంటున్నారు అర్థమవుతుందా తల్లి? ఇప్పుడు ఏమి రికార్డు మనకి తెలియజేస్తుంది?
మనం మాట్లాడుతున్నప్పుడు దేవుడి గురించి
అంటే ఎవరెవరో మాట్లాడుకున్నారు, ఆ మాటల్లోని దేవుడు కలగ చేసుకోవట్లేదు, రావట్లేదు, పట్టించుకోవట్లేదు, వదిలేసి ఏమి లేదు. ఇంకా ఆ మాటల్లో
మంచి లేదు.
ఏమి లేదు. ఇంకా ఒకవేళ యెహెజ్కేలు గ్రంథం మనం చూసుకున్నాం, అతను దుష్టుడై ఉన్నాడు అబ్బాయి, కళ చేసుకుంటున్నాడు దేవుడు అక్కడ. అతను దుష్టుడై ఉన్నాడు అబ్బాయి, కళ చేసుకుంటున్నాడు దేవుడు. నువ్వు వెళ్ళి ఏం చేయాలి? ఆడు నశించిపోయేలా ఉన్నాడు, చనిపోయేలా ఉన్నాడు. ఏమండి, ఆ చావును బట్టే ప్రకటన గ్రంథంలో వాక్యం చూసుకున్నట్టుగా తీర్పు వచ్చే సమయానికి ఎందుకు బ్రతుకుతున్నాడో, ఎలా బ్రతుకుతున్నాడో తెలియకుండా బ్రతికేసిన బ్రతుకులే అయిపోయింది.
నువ్వు చెప్ప
ఆఖరికి అతనికి ఎక్కడికి వెళ్ళిపోయే పరిస్థితి తెలియకుండా అయిపోయింది. కాబట్టి నువ్వు వెళ్ళి చూడు, ఒక వ్యక్తి పట్ల కలగజేసుకున్నాడు దేవుడు. అయితే మనం మాట్లాడుకునేటప్పుడు మళ్ళా ఏం చేస్తారట? వినుటున్నప్పుడు, దేవుడు వింటున్నప్పుడు వినేలాగా ఉంటున్నాయా? ఇప్పుడు ఇక్కడ మీకు ఒకవేళ రూట్ మారింది అనుకుంటున్నారేమో. అకుళ్ళతో నువ్వు సరిజోడు అని అంటే అపోస్తుడైన పౌలు గారు చెప్పిన మాటలన్నీ కూడా ఈయన ఏం చేస్తున్నాడండి? గ్యాదర్ చేసుకున్నాడు. గ్యాదర్ చేసుకుంటూ మన తర్వాత ఇంకా చూస్తాము, ఆయన గృహంలోనే ఒక సంఘాన్ని ఏర్పాటు చేశాడు. సంఘాన్ని ఏర్పాటు చేశాడంటే ఆయన ఎంత లోతైన సంగతులు మనం ఆల్రెడీ మనం గడిచిన వారాల్లో మనం చూసుకున్నాం. సత్యం అనేది బహు లోతుగాను బహు దూరంగాను, ఆ మాటలన్నీ కూడా దూరం అనిపించట్లేదు. ఆయన ఏం చేసుకుంటున్నాడండి? దగ్గర చేసుకున్నాడు. ఒక మాట చెప్తాను ప్రియులారా, ఈ రోజు 66 పుస్తకాలు మన దగ్గర ఉన్నాయి. 66 పుస్తకాల్లో క్రీస్తు ప్రభు వారు కూర్చున్నటువంటి మాటలు క్రొత్త నిబంధనలు కనబడుతూ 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 ఆ లేఖన భాగాలన్నీ ఎక్కడ ఉన్నాయండి? పాత నిబంధనలు ఉన్నాయి. ఆ రెండు మన దగ్గర ఉన్నాయి. ఇప్పుడు మనం ధ్యానించుకోవడానికి, రీసెర్చ్ చేయడానికి, వెతుక్కోవడానికి చాలా విషయాలు మనకు ఉన్నాయి. ఆ రోజుల్లో
లేవు.
అవి ఆయనకు అంత అందుబాటులో లేవు. కానీ అతను ఏం చేశాడండి? ఆ దూరంగా ఉన్న సంగతులను, ఆ లోతైన సంగతులను చాలా జాగ్రత్తగా అతను పట్టుకున్నాడు. ఒకవేళ అకుల్లా గారు కూడా ఆ వాటి పట్ల పెద్ద శ్రద్ధ పెట్టలేదు అనుకోండి, ఇంకా నేర్చుకోవాల్సిన విషయాలు చాలా నేర్చుకోకుండా దూరం అయిపోయి ఉంది.
తెలియదు.
అసలు అపోల్లో గారికి చెప్పే అంత స్థానంలోనికి వెళ్ళలేకపోతుంది.
చెప్పే అంత
ఇప్పుడు చాలా మంది ఉన్నారు ఈ ప్రాంతంలో, ఆ చుట్టుపక్కల ప్రాంతంలో ఎన్నో మాటలు మాట్లాడుకున్న యేసు ప్రభు వారు అయితే అక్కడికి రాలేదు. ఇక్కడ గమనించండి, మనం మాట్లాడుకున్న మాటల్లో సాక్షాత్తు ఎవరు ప్రత్యక్షం అవ్వాలి.
వారు దేవుడే పక్షం.
నేరుగా దేవుడు ప్రత్యక్షం అవుతాడు అంటే ప్రత్యక్షం అవడం. ఒక మాట చూడండి ప్రియులారా, మనం మాట్లాడుకున్న మాటలు దేవుని మాటలై ఉంటే ఆటోమేటిక్గా దేవుడే వచ్చినట్టు. అర్థమవుతుందా? మనం మాట్లాడుకునే మాటల్లో మత్తయి సువార్తలు ఎలాగా, పేతురు గారు ఎలాగా, పౌలు గారు ఎలాగా, యెహెజ్కేలు గ్రంథాలు ఎలాగా, దావీదు గారి జీవిత చరిత్ర ఎలాగా, దానియేలు గారి జీవిత చరిత్ర ఎలాగా, ఈ మాట్లాడుకుంటే మాటలు ఎవరు అయ్యాయి?
దేవుడు
ఆటోమేటిక్ దేవుడే వచ్చినట్టుగా ఆ మాటలన్నీ మనల్ని ఎక్కడికి తీసుకెళ్తాయి? జాగ్రత్తగానే.
నిత్యత్వంలో తీసు
ఇప్పుడు వీరు మాట్లాడుకుంటున్నారు, గమనించండి, వీరు మాట్లాడుకుంటున్నారు, బాగా గమనించండి, వీరు మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు వీరికి ఒక పర్సంటేజ్ వేద్దాం అనుకోండి. వీరు మాట్లాడుకున్న మాటల్లో చాలా మంది మాట్లాడుకోవట్లేదు కదా, ఒకవేళ మాట్లాడుకోకుండా ఎవరో ఉండరు, ఏయో మాట్లాడుకుంటారో ఆ మాటల్లో దేవుని గురించి ప్రస్తావన లేదే అనుకుందాం, అందుకనే వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు అనుకుందాం. ఇప్పుడు వీరు మాట్లాడుకున్న మాటల్లో ఎంత పర్సంటేజ్ ఉండాలి? 100 వేసుకుందామా, 50 వేసుకుందామా, 25 వేసుకుందాం, 30 వేసుకుందాం, 10 వేసుకుందాం.
అర్థం కాలేదా? దాదాపుగా ఓ 70% 90% వేసుకోవాలి. మాట్లాడుకుంటున్నారు కదా ఆల్రెడీ. ఎంతగా మాట్లాడుకుంటున్నారు అని అంటే వారి హృదయము ఏం చేస్తుందండి? కలిసి వేస్తుంది. దుఃఖముఖులుగా అయిపోయారు. ఆ సంఘటన ఏం చేస్తుందంటే వారి హృదయాన్ని బాధిస్తుంది. అంతగా మాట్లాడేసుకుంటున్నారండి. అంటే ఎంతగా నిమగ్నమైపోయారో చూడండి. అర్థమవుతుందా? మరొక ఎగ్జాంపుల్ ఏది పెట్టను, ఎందుకంటే ఇది చిన్న విషయం కాదు. నేను మరొకటి ఏదైనా అయితే ఏదో ఎగ్జామ్ పెట్టేస్తాను మీకు అర్థమవడానికి. పోనీ కూర వండే విషయానికి వచ్చేటప్పుడు నాకు ఈ వంటకం చేత కాదు అన్నారు అనుకోండి, పలానా వంటకం అమ్మ చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉండాలి. అంత రుచిగా ఉండాలని అంటే మొదటేమో ఆ గిన్నె పెట్టాలి, తపేలా పెట్టాలి, నూనె పెట్టాలి, ఇన్ని మిరగాయలు, ఇన్ని ఉల్లిపాయలు, ఇంత మసాలా, ఇవన్నీ చెప్తుంటే చెప్తున్నప్పుడే వండబోయే రుచిని వాళ్ళకి ఏం చేద్దాం, నోరు ఏం చేద్దాం, ఊరించేస్తూ ఉంటది. నోరు ఊరించేద్దాం, ఎప్పుడు వండేస్తాం, ఎప్పుడు తినేస్తామా అని అనుభవంలోనికి వెళ్ళిపోతుంటారు. కానీ ఆ ఎగ్జామ్ని ఇక్కడ పెట్టడానికి సరిపోను, ఎందుకంటే చాలా చాలా బాధ కలిగించే సందర్భం ఇది. యేసు ప్రభు వారు సిలువ సందర్భం. ఇప్పుడు వారేం మాట్లాడుకోలేకపోతున్నారు, మాట్లాడుకుంటున్నారు కానీ వారు దుఃఖాన్ని ఆపుకోలేకపోతున్నారు. ఇప్పుడు దుఃఖాన్ని ఆపుకోలేకుండా ఉన్న వారి యొక్క పర్సంటేజ్ ఎంత వేద్దాం? 100 వేద్దామా? అర్థం అవ్వలేదు ఇంకానే. దుఃఖాన్ని ఆపుకోలేనంతగా సంభాషణ చేసుకుంటున్నారండి, అంతగా నిమగ్నం అయిపోయారు వాళ్ళు. యేసు ప్రభు వారికి పడినటువంటి నిందలు, అవమానాలు ఆ 3 రోజుల్లో, అంతకుముందు ఆ 3 రోజులు అయింది అక్కడ మనం కిందకి వెళ్తే 3 రోజుల ముందు జరిగినటువంటి ఆయన్ని నిలదీసినటువంటి వైనం, ఆయన మీద నేరాలు మోపినటువంటి తీరు, ఆయన కొట్టినటువంటి తీరు, ఆయన ముఖం మీద ఉమ్ములేసినటువంటి తీరు, ఆయన శిలువ మీద ఉన్నప్పుడు అపవాసం చేసినంత పరిస్థితులు, ఆఖరికి తన శరీరంలో రక్తపు సుక్క అనేది ఏమాత్రం లేకుండా ఆ దారలు దారలుగా శరీరం అంతా చీల్చబడి కారిపోయినటువంటి ఆ వైనము వారిని ఏం చేస్తుందండి? కృంగదీస. ఇప్పుడు చెప్పండి, వాళ్ళకి పర్సంటేజ్ ఎంత వేద్దాం? 100 వేద్దామా? అబ్బే అంత లేదంటారా? నిజంగా ఆలోచించుకుంటే 100% వెయ్యాలి.
ఆ మాటలైతే సంపాదించుకున్నారు.
రైట్. ఇప్పుడు ముందుకు వెళ్దాం చూడండి, ఇప్పుడు ముందుకు వెళ్దాం. యేసుప్రభు గారి దగ్గరికి వచ్చి ఏవో అడుగుతుంటే చెప్తున్నారు కదా చూడండి, 19వ వచనం మనం చూడగలిగితే, ఆయన ఇవి ఏమని వారిని అడిగినప్పుడు వారు నజరేయుడైన యేసును గూర్చిన సంగతులే, ఆయన దేవుని ఎదుటను ప్రజలందరి ఎదుటను క్రియలలోను వాక్యములోను శక్తిగల ప్రవక్త అయి ఉండెను. ఏం చెప్తున్నారంటండి?
అంటే ఆయన గురించి, యేసుప్రభు వారి గురించి ఎంత సమాచారం వారికి తెలుస్తుందో చూడండి ప్రియులారా. దేవుని ఎదుటనంట, ప్రజల ఎదుటనంటును, ఆయన చేసిన క్రియల ఎదుటనంటును, ఏండి వాక్యంలోను ఆయన ఏమయ్యాడంట? శక్తి కలిగినటువంటి ప్రవక్త. చూడండి ఎంత డేటా తీసుకొస్తున్నారు, యేసుప్రభు గారి గురించి చెప్తున్నారు. యేసుప్రభు గారికి మన ప్రధాన యాజకులను అధికారులను ఆయనను ఎలాగు మరణ శిక్షకు అప్పగించి సిలువేయించిరో నీకు తెలీదా? ఇశ్రాయేలీలను విమోచింపబోవాడు ఈయనే. ఎంత సమాచారం తెలుస్తుందో చూడండి ప్రియులారా. ఎక్కడ చెప్పారండి ఆ మాట? మనం ఆల్రెడీ ఇంతకుముందు మనం చూసుకున్నాం. మరియమ్మ గారికి దేవదూత వచ్చి చెప్పింది, ఈయనే. ఎవరిని? ఇశ్రాయేలీని విమోచింపబోవాడు ఈయనే, ఇశ్రాయేలీని విమోచింపబోవాడు ఈయనే. ఇప్పుడు ప్రధాన యాజకులు అధికారులు ఎవరు? వాళ్ళు ఇశ్రాయేలీ ప్రధాన యాజకులు అధికారులు. ఒకవేళ రోమా ప్రభుత్వం అయితే అయి ఉండదు. రోమా ప్రభుత్వ అధికారులతో యాజకులు వెళ్ళి ఏమేం చేశారమ్మా? అర్థం చేసుకోండి. యాజకులు, ప్రధాన యాజకులు వెళ్ళి రోమా ప్రభుత్వపు అధికారులతో ఏకమై ఏం చేశారు? సిలువకు అప్పచెప్పేశారు. ఇప్పుడు మనం చూసుకున్నాం, ప్రధాన యాజకుడు అన్న ఆయన ఎవరు? దేవుని ఎడల భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి. దేవుని ఎడల భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి, ఆయనలో భక్తి ఉంటే, ఆయన దేవుని ఎడల భయభక్తులు కలిగిన వ్యక్తి అయితే ఆయన ఏం చెప్పాలి?
దేవుడి గురించి మాటలు చెప్పు.
గడిచిన వారమే కదా మనం చూసుకున్నాం. ఆల్రెడీ అతన్ని హేరోదు గారు కంగారు అయిపోయి కంగారు అయిపోయి కంగారు అయిపోయి ఏమండి యేసుప్రభు గారు ఎక్కడ పుట్టారయ్యా అంటే వాళ్ళు ఏం చేశారట యాజకులు? ఏమండి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏం చేశారు తల్లి?
గ్రంథాలు పరిశోధన, లేఖనాలు
మళ్ళీ మళ్ళీ తెద్దాం ఆ వచనాన్ని, ఇంకా లేఖనాన్ని పరిశోధించే. ఇప్పుడు ప్రధాన యాజకులు ఏం చేయాలండి? దేవుని ఎడల భయభక్తులు కలిగిన వారైతే లేఖనాలు పరిశోధించారు.
పరిశోధన
వాళ్ళు ఏం చేశారంటే అధికారులతో కలిసి సిలువకు అప్పచెప్పారు.
చెప్పవలసిన వారే సిలువ.
అందుకని ఫస్ట్ కానీ దేవుడు మాట్లాడుతున్నాడు, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ఆల్రెడీ వారిలో ఏమై మాటలు ఉండుంటే హృదయం నిండిన దాన్ని బట్టి వారిలో ఆ హృదయంలో దేని గురించి మాటలు ఉంటే గనక ఇప్పుడు ఏం చేసి ఉందరు అధికారులతో?
నోరు మాట్లాడు అనేసి వారు చెప్పు. అధికారికి చెప్పు.
ఓకే, అర్థమవుతుందా తల్లి? రైట్. చూడండి, విమోచింపబడు వాడు ఈయన అని మేము నిరీక్షించి ఉంటిమి. ఇదియుగాక ఈ సంగతులు జరిగి నేటికి 3 దినములాయెను. అయితే మాలో కొందరు స్త్రీలు తెల్లవారుగానే సమాధి యొద్దకు వెళ్ళి ఆయన దేహము కానక వచ్చిరి. ఎంతవరకు తెలుస్తుంది వీరికి? ఎంతవరకు తెలుస్తుంది? ఇశ్రాయేలీని విమోచింపబడు వాడు ఈయనే. ఈయన యందు మేమేమై ఉన్నాము? ఈయన యందు మేమేమై ఉన్నాము? నిరీక్షణ కలిగి ఉన్నాము. ఎలాంటి నిరీక్షణ?
విమోచించేవాడు ఈయనే. ఎలా విమోచిస్తాడు? అందరిలాగానే చనిపోయి, అందరిలాగానే చనిపోయి, అందరిలాగానే పాతి పెట్టబడి ఆయన మృత కళేబరం అలాగే ఉంటే ఇంకా నిరీక్షణ ఎందుకు? అర్థమవుతుందా తల్లి? అర్థమవుతుందా? అర్థమవుతుందా? అర్థమవట్లేదు. అందరిలాగే చనిపోయి అందరిలాగానే పాతి పెట్టబడి అప్పటికి 3 రోజులైంది. 3 రోజులైనా ఆ మృత కళేబరం రోజు రోజుకి రోజు రోజుకి కృషించిపోయి కృంగిపోయి అంటే పురుగు పట్టేసి అలా ఉండిపోయింది అనుకో, ఇంకా నిరీక్షించవలసిన పని ఏముంది?
నిరీక్షణ ఎవరు?
ఆ వారికి విమోచన ఎలా కలుగుతుందంటే చనిపోయిన ఆయన ఏం చేయాలండి?
తిరిగి
తిరిగి లేగాలి. ఇప్పుడు వీరి సంభాషణలో ఎంతవరకు సంభాషిస్తున్నారు? చనిపోయాడు అంతవరకే సంభాషణ.
తిరిగి లేచి సందేశం
అది లేదు. అర్థమవుతుందా? ఏది లేదమ్మా? తిరిగి లేస్తాడన్న అది లేదు. తిరిగి లేస్తాడన్నా అది లేదు. తిరిగి లేచాడు అన్న మాట వారికి అర్థం అవుతే, గ్రహిస్తే అంతగా ఏడవలసిన పని ఉందా?
అని చనిపోయి మళ్ళీ తిరిగి లేచి
అర్థమైంది? అప్పుడు చనిపోయాడు, ఓకే రైటే, చాలా చిత్రహింసలో పడ్డాడు, అదంతా గ్రంథంలో రాయింది. మనం ఒకటి ఒకటి మనం చదువుతాం, లేకపోతే ఈ యొక్క మిగిలిన ఈ రోజుల్లో మనం క్రమంగా మనం ధ్యానిస్తాం. ఇప్పుడు చనిపోయినటువంటి ఆయన చనిపోయాడు రైటే, ఎంత చిత్రహింసలు పడ్డాడో అన్నది వాళ్ళు కళ్ళెదుట చూశారు. అక్కడితో అయిపోయిందా?
అవ్వలేదు.
అక్కడితో అయిపోతే నిజంగా ఏడవలసినటువంటి అవసరం ఉంది, నిజంగా బాధపడవలసిన అవసరం ఉంది. కానీ తిరిగి లేచాడు కదా, తిరిగి లేస్తాడన్న వార్త వీరికి ఇంతకుముందు ఒక ఉదాహరణ చెప్పుకున్నాం.
సంతోషంగా ఉన్నారు మళ్ళీ
ఒక ఆయన వస్తున్నాడు, చుట్టాలయన, మనకు తెలిసింది, ఆల్రెడీ వచ్చాడు. ఇప్పుడు ఈయన వచ్చాడు, చనిపోయారు. ఇప్పుడు తర్వాత ఏమో, ఈ తర్వాత ఏంటి పరిస్థితి అంటే తిరిగి లేస్తున్నారు.
తిరిగి లేస్తాడు మళ్ళీ.
తిరిగి లేచి సమాచారం వీరికి అందితే ఆల్రెడీ ఒకరొకరు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు, ఆ భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఆ గ్రంథాన్ని పట్టించినప్పుడు చూడండి, ఆ మాటలో ఏమనుకున్నారట, ఈయన ఒక ప్రవక్త అంతవరకు తెలుసు, అద్భుత కార్యాలు చేసే ఆయన ప్రవక్త, ఆయన చంపేసాడు అంతే. ఏం చేశారమ్మా? ఒక ప్రవక్తను మంచి ఆయన, చాలా అద్భుత కార్యాలు చేసిన ఆయన చంపేశారు అంతే, అంతవరకు తెలుస్తుంది. అంటే జరిగింది జరిగినట్టుగానే కనుక్కుంటున్నారు, కానీ తర్వాత ఏంటో ఇప్పుడు చెప్పండి. మీ బాధపడటం బాగానే ఉంది, ఆ బాధకు అర్థం లేకుండా పోయింది. అందుకనే యేసుప్రభు గారు అక్కడికి వచ్చారు. అర్థమైంది ఈసారి? బాధపడటం బాగానే ఉంది, బాధపడటం మంచిదే, కానీ ఆ బాధకు అర్థం లేకుండా పోయింది, అందుకనే ఆయన వచ్చాడు.
తెలియపరచడానికి వచ్చాడు.
అయితే మాలో కొందరు ఏం చేశారంట? ఆల్రెడీ వెళ్ళారు కదా, ఎక్కడికి వెళ్ళారు?
సమాధి
సమాధి దగ్గర. కొందరు దూతలు తమకు కనబడి ఆయన బ్రతికి ఉన్నాడని చెప్పిరనిరి తమతో చెప్పి మాకు విస్మయం కలగజేసిరి. దిటిది అర్థమైందా? ఏం చేశారమ్మా? కొంతమంది స్త్రీలు ఏం చేశారట?
అక్కడికి వెళ్ళి వచ్చాడు.
అక్కడ దాకా వెళ్ళారు. దేనికి వాళ్ళు ఎందుకు వెళ్ళారు? సుగంధ ద్రవ్యాలని పూయడానికి వెళ్ళారు. తిరిగి లేస్తాడని కాదు, యేసుప్రభు వారు తిరిగి లేస్తారని కాదు. చెప్పలేదంటే చెప్పారు ఆయన యేసుప్రభు వారు.
నమ్మలేదు.
చూడండి, ఆమె రైట్ ఏమో మరియమ్మ గారు, చాలా చాలా రైట్, కొంచెం కాదు. ఎందుకంటే ఆవిడ ఏం చేసిందంట? తల పోసుకుందట. ఏం చేసిందమ్మ తల్లి? ఆమె మరలా తల పోసుకుంది, జ్ఞాపం చేసుకుంది. ఇప్పుడు యేసుప్రభు వారు చెప్పిన మాటల్లో వీరికి ఏం చేస్తున్నాయి?
3 రోజుల్లో మర్చిపోయాడు.
3 రోజులు మర్చిపోయారు మాట, అంతే. 3 రోజులు మర్చిపోయారు. మళ్ళీ ఎక్కడ పరిగెట్టారంటే ఇలా సమాధి దగ్గర పరిగెట్టారు.
సమాధి
ఏం చేశారు తల్లి? సమాధి దగ్గర పరిగెట్టారు. సమాధి దగ్గర పరిగెట్టి వెళ్ళిన తర్వాత అక్కడ అందిన సమాచారం ఏంటంటే, దూతలు అయితే కనబడ్డారట. వాళ్ళు ఎందుకు వచ్చినట్టు?
ఇలా చెప్పలేదు.
దూతలు ఎందుకు వచ్చారమ్మా? ఆ రోజు పుట్టినప్పుడు దూతలు వచ్చారు, ఎందుకంటే తెల్లదు కాబట్టి తెలియజేశారు. యేసుప్రభు గారు వచ్చి, సరే అబ్బాయి, నేను మనం తర్వాత తర్వాత చూస్తామండి, వచ్చిన వాళ్ళని మీ ముందు ఉంచుతాను, ఏమండి నేను చనిపోతాను, అధికారులు చేతను, శాస్త్రుల చేతను, అంటే ప్రధాన యాజకుల చేతను, వాళ్ళ చేతికి అప్పపడతాను, నేను చనిపోతాను, తిరిగి లేస్తాను, చనిపోతాను, తిరిగి లేస్తాను, చనిపోతాను, తిరిగి లేస్తాను చెప్తే వారు ఏం చేశారండి? మళ్ళా సుగంధ ద్రవ్యాలు అంటే వాళ్ళకి ఏం లేదంట, నమ్మిక లేదు.
నిరీక్షణ
మరి ఈ పెద్ద మనుషులు కూడా ఏం చెప్తున్నారు? నిరీక్షణ ఉంది. ఎంతవరకు నిరీక్షణ ఉంది?
చనిపోయే వరకు.
ఇప్పుడు ఆడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారంట? దూతలు కనబడ్డారు. సరే, దూతలు కనబడితే కనబడ్డారు, యేసుప్రభు గారి సంగతి ఏంటి? ఆయన కనబడలేదు. దిటిది. అప్పుడు దూతలు ఏం చెప్పారంటే ఆయన తిరిగి లేచాడని చెప్పారు. తిరిగి లేచాడంటానంటే మాకు ఇప్పుడు ఏమైంది? విస్మయం ఉంది. మాతో కూడా ఉన్న వారిలో కొందరు సమాధి యొద్దకు వెళ్ళి ఆ స్త్రీలు చెప్పినట్లు కనుగొనిరి గాని ఆయనను చూడలేదని ఆయనతో చెప్పిరి. తీరా ఒకవేళ లేచిపోయారా అని అంటే తర్వాత ఏం చేశారట? మరలా వెళ్ళి చూసారంట. వెళ్ళి చూస్తే కనబడలేదంట. అందుకు ఆయన అవివేకులారా. ఇప్పుడు ఏం చెప్తున్నారండి ఈయన? ఇప్పుడు యేసుప్రభు గారు మాట్లాడుతున్నారు, అవివేకులారా, ప్రవక్తలను చెప్పిన మాటలన్నిటినీ నమ్మని మందమతులు. అంటే దుఃఖం ఉంది, బాధ ఉంది, అంటే జరిగింది జరిగినట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. కానీ ప్రవక్తలు చెప్పిందంట నమ్మట్లేదంట, బాధ అది ఆయనకి.
లేఖనాలు
క్రీస్తు ఇలాగు శ్రమపడి తన మహిమలో ప్రవేశించుటకు అగత్యం కాదా అని వారితో చెప్పి, మోషేయు సమస్త ప్రవక్తలను మొదలుకొని లేఖనములన్నిటిలో తన్ను గూర్చిన ప్రవచనముల భాగములు వారికి తెలిపెను. ఇప్పటి నుంచి గడిచిన వారంలోనూ ఆ ప్రవక్తల చెప్పిన ప్రవచన లేఖన భాగాలు మనం చూసాము. ఈ యొక్క 3 వారాలు కూడా అదే చూస్తాం. అర్థమైందా తల్లి? ఈ 3 వారాలు నేర్చుకునేది ఏంటంటే, విద్వాంసునితో వింత విషయాలు పంచుకునే క్రమంలో అక్కడ ఒక అంశం అది. ఏమండి, ఇప్పుడు వారు ఎంతగా ఫీల్ అవుతున్నారో, ఫీల్ అయిన తర్వాత యేసుప్రభు గారు ఏం చెప్తున్నారండి? మోషేయు ఇంకా సమస్త ప్రవక్తలను మొదలుకొని లేఖనములన్నిటిని గూర్చి ప్రవచన భాగములు వారికి పెద్ద మెసేజ్ చెప్పాడు అన్నమాట ఆయన యేసుప్రభు. ఏం చెప్తున్నారండి? మనం ఇంతకుముందు చూసుకున్నాం కదా, ఆదాము దగ్గర అవ్వమ్మ దగ్గర యేసుప్రభు వారు పుడతారని, స్త్రీ సంతానం ఆయనే యేసుప్రభు వారు. ఎక్కడ పుడతారు అన్నది మనం చూసుకున్నాం. ఏమండి, ఏ ప్రాంతంలో పుడతారని చూసుకున్నాం, ఆయన ఎక్కడికి వెళ్ళారని చూసుకున్నాం, ఎక్కడి నుంచి దేవుడు మరలా పిలిచాడని చూసుకున్నాం. చాలా కొన్ని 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 విషయాలు మనం చూసుకున్నాం. ఇప్పుడు చాలా విషయాలు అన్నీ కూడా ఏమండి, మోషే గారు ప్రవక్తలు చెప్పబడిన ప్రతి మాటలు ఏం చేశారండి? యేసుప్రభు గారు బోధించారు. ఆ మాటలన్నీ మనం one by one, one by one, one by one క్రొత్త నిబంధనలు యేసుప్రభు వారు మాట్లాడినప్పుడు ఈ మాట అక్కడ ఉంది, అలా రాయబడి ఉంది, ఆ రాయబడిన మాట ఎక్కడ ఉంది, అవన్నీ కూడా మనం చూడబోతామండి. అంటే ఒక 10 నిమిషాలు నేను ముగిస్తాను. ఇంతలో తాము వెలుచున్న గ్రామం దగ్గరకు వెళ్ళినప్పుడు ఆయన ఇంకా కొంత దూరం వెళ్ళినట్లుగా అగపడగా, అంటే వీరు వెళ్ళిపోతున్నారు, అక్కడితో వారి ప్రయాణం అక్కడితో ముగింపు అయిపోతుంది. అర్థమవుతుందా తల్లి? ఒక ఊరు నుంచి ఒక ఊరు వెళ్తున్నారు, అక్కడితో వారు చేరుకోవాల్సిన గమ్యస్థానం వెళ్ళిపోయారు. కానీ యేసుప్రభు వారు ఇంకా ఎదరికెళ్తాడు అనుకుంటున్నారు, ఇంకా ఈయన ఇంకా ఎదరికెళ్తారు, ఇంతకీ యేసుప్రభు వారు అని కూడా తెలియదు. ఈయన ఒక బాటసారి, ఈయన వెళ్ళిపోతారు అనుకుని అప్పుడు ఆయన ఏమంటున్నారంటే, ఆయన ఇంకా కొంత దూరము వెళ్ళినట్లు అగపడగా వారు సాయంకాలము కావచ్చినది, ప్రొద్దు గ్రుంకినది, మాతో కూడా ఉండమని చెప్పి ఆయనను బలవంతము చేసిరి గనుక ఆయన వారితో కూడా ఉండుటకు లోనకి వెళ్ళెను. ఇక్కడ గమనించండి, సృష్టి కార్యక్రమంలో ఉదయ సాయంత్రం ఉత్పత్తులను కలుగజేసినటువంటి దేవుడు ఆయనే. ఇంకొక మాట చెప్పాలంటే, అంధకారంలోను గాఢాంధకారంలో నువ్వు సంచరించినప్పటికీ నేను నీకు ఏమై ఉంటానండి? తోడై ఉంటాను. నా దుడ్డుకర్రయు నా దండమును. ఇప్పుడు ఆయన ఏం చేస్తుందట? దావీదు గారు మాట్లాడిన మాటల్లోనూ ఆదరిస్తుందట. ఇప్పుడు గమనించండి, ఉదయ సాయంత్రం ఉత్పత్తులు కలగజేసి ఏమన్నా ఉన్నాయా? లేవు. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు? ప్రొద్దుగుంకిపోతుంది, సాయంత్రం అయిపోతుంది, ఇంక ఇక్కడ ఉండమని అంటుంటే ఆయన ఏం చేశారండి? ఉండిపోయారు. దేని కొరకు ఉండిపోయారు అంటే వీరు కొంతవరకు గ్రహించగలిగారు, కొంతవరకు సంభాషణ చేసుకుంటున్నారు, బాగుంది. కొంతవరకు చాలా విషయాలు ఏం చేస్తున్నారండి ఆయన? చాలా విషయాలు తెలియపరిచిన తర్వాత వీరికి ఏమవ్వాలి? ఇంతకుముందు మనకి ఒక మాట అనుకున్నాం, వీరికి ఎంత పర్సంటేజ్ వేసుకోవాలి అని అనుకుంటే ఏమనుకున్నామండి? ఆన్సర్ రాలేదు. ఇప్పుడు వారు కొంతవరకు ఏం చేశారండి? దుఃఖముఖులు అయ్యారు, విచారించారు. దానికి ఒక 10% వేసుకుంటే వారు కొంతవరకు చెప్పగలిగారు, ఇంకొక 5-10% వేసుకుంటే తర్వాత కొన్ని విషయాలు యేసుప్రభు వారు చెప్పారు. ఏం చెప్పారండి తల్లి? ఏం చెప్పారు? లేఖన భాగాలని చెప్పారు. అవన్నీ అర్థమైన తర్వాత ఆటోమేటిక్గా ఏమవ్వాలి? అంతకుముందు ఎంత పర్సంటేజ్ ఉన్నా ఇప్పుడు పూర్తిగా వారు గ్రహింపులోనికి రావాలి. కానీ వారికి ఇంకా పూర్తి గ్రహింపు అనేది వారికి రాలేదు. రాకపోవటం వల్ల ఆయన ఏం చేశారండి? అక్కడ ఉన్నారు. ఉండిన తర్వాత అప్పుడు ఏమైందంటే, ఆయన వారితో కూడా భోజనమును కూర్చున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకొని స్తోత్రం చేసి దాన్ని విరిచి వారికి పంచిపెట్టగా వారు కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి. ఏం చేశారండి ఇప్పుడు? వారికి గ్రహింపు అవటం కొరకు ఏం చేశారండి ఆయన? వారి గ్రహింపు అవటం కొరకు ఆయన వాళ్ళతో కూడా ఆయన నడక కొనసాగించారు. వారి గ్రహింపు అవటం కొరకు కొన్ని లేఖనాలని వారికి తెలియపరిచారు. వారికి మరింతగా కన్నులు తెరవబడటం కొరకు ఆయన ఏం చేశారండి? రొట్టెను విరవటం. అంతటా ఆయన వారికి అదృశ్యుడాయను. అప్పుడు ఆయన ఏం చేశారండి? అప్పుడు మనం దేవునితో మనం ఉంటున్నప్పుడు, దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉంటున్నప్పుడు, మనం ఒకరితో ఒకరు కొన్ని సంభాషణ చేసుకున్నప్పుడు అనేకమైన మాటల్లో మనం ఏమవ్వాలని చాలా జాగ్రత్తగా బలపడుతూ బలపడుతూ ఉండాలి. ఇంక చూడండి, అప్పుడు వారు ఆయన త్రోవలో, అంటే అంతకుముందు నడక నడిచినప్పుడు ఏమైందంటే, అప్పుడు వారు ఆయన త్రోవలో మనతో మాట్లాడుచు లేఖనములు మనకు బోధపరుచున్నప్పుడు మన హృదయము మనలో మండుచుండలేదా అని ఒకరితోనొకరు. ఇక్కడ ఏం చేస్తున్నా అంటే వాక్యము ఏం చేస్తుందండి?
అది సంగతి. అంటే ఇంతకుముందు మనం మనుషులతో మనుషులు సంభాషించుకున్నప్పుడు నిజాలు మాట్లాడుకున్నా అవి మాట్లాడుకొని మాటలు మాట్లాడుకుంటే ఏమైందని మనం చూసుకున్నాం, విరోధం, గొడవలు వచ్చినాయి. కానీ దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉన్నటువంటి వ్యక్తులు దేవుని మాటలు మాట్లాడుకుంటే వారిలో రావాల్సినటువంటి పరివర్తన, మార్పు ఏంటంట, హృదయం ఏముందట? ఇప్పుడు చెప్పండి, అలా హృదయం మండింపబడే రీతిగా ఉండి, పేతురు గారి ప్రసంగం కూడా చేసినప్పుడే వాళ్ళు ఏం చేశారంటే హృదయంలో నొచ్చుకుని పొడవబడి ఏమన్నారట, మేమేమి చేయవాలి. చూసారా ప్రియుల, ఆ విధంగా మనం ఒకరితో ఒకరు మాట్లాడుకున్నప్పుడు దేవుడు మన మాటలో వినేలా ఉండాలి. ఒకవేళ వింటున్నప్పుడు ఆ మాటలు మనకు అర్థం కాలేదు, దేవుని గ్రంథపు మాటలు మనకు అర్థం కాలేదు, మదన పడుతుంటే దేవుడు ఏం చేస్తాడంటే ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఇప్పుడు సహాయం చేసిన తర్వాత మనిషి ఏం చేయాలట? పరివర్తన స్థితిలోనికి రావాలి. అప్పుడు వారు ఏం చేశారట? కన్నులు తెరవబడి, ఆ కన్నులు తెరవబడిన వారిగా మనము ఉండాలి. ఇంకా చాలా చాలా విషయాలు ఉన్నాయి. ఆ విషయాలన్నీ కూడా వచ్చే వారం మనం మాట్లాడు. ఇప్పుడు విద్వాంసుడితో ఎంత విషయాలు ఏం చేశారట ఆయన పంచుకున్నారట. ఇప్పుడు సాక్షాత్తు ఎవరు వచ్చి మాట్లాడారండి?
యేసు ప్రభువారే.
సాక్షాత్తు యేసు ప్రభు వారు వచ్చే ఆయనతో మాట్లాడారు. ఇప్పుడు మనం మనతో ఎవరు మాట్లాడతారండి? మనం ఎప్పుడైతే దేవుని ఎడల భయభక్తులు కలిగి దేవుని గ్రంథాన్ని తెరిచి చదువుతున్నప్పుడు మరొక విద్వాంసుడు మనతో బోధించే మనిషి లేకపోతే మనకున్న ఆసక్తిని బట్టి వారు ఎలాగైతే దాని గురించి ఆ జరిగిన సందర్భం గురించి ఎలాగైతే చర్చించుకుంటూ ఉన్నారో అలా దేవుని గ్రంథపు మాటల పట్ల మనం ఆసక్తి కలిగి ఉంటే ఏం చేస్తారండి? సాక్షాత్తు దేవుడే వచ్చి మనతో మాట్లాడతారు. ఆ మాటల్లో మనల్ని ఏం చేస్తాయండి? మండింపజేస్తాయి. ఆ మాటలు ఎక్కడికి తీసుకెళ్తున్నాయంట? మన ప్రకటన గ్రంథంలో ఉన్న రీతిని బట్టి కొద్దివారేమి గొప్పవారేమి ఆయన సింహాసనం ఎదుట తేబడ్డారు. వారి వారి యొక్క క్రియలను బట్టి, వారి వారి మాటలను బట్టి ఏం చేశారట? తీర్పులోనికి తీర్పు, ఆ తీర్పు పొందినటువంటి వారు ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్ళే విధమైనటువంటి తీర్పులోనికి వెళ్ళాలి అండి? ఎక్కడికి వెళ్ళే విధంగా ఉండాలి?
నిత్యత్వంలోనికి వెళ్ళే విధంగా, అలాంటి సంభాషణ చేసే విధంగా మనం ఏం చేయాలండి? రెడీ అవ్వాలి. దాని కొరకే మనం ఎక్కువ సమయాన్ని కేటాయించుకోవాలి. ఓకేనండి. ఎంతమంది సంభాషణ చూసుకున్నాం? దూతల చెప్పింది వారు ఏం చేశారని చూసుకున్నాం. గొర్రెల కాపరులు, ఇంకా మరియమ్మ గారు చెప్పారు, ఆమె తలపోసుకుంది, చాలా మంది చెప్పుకుంటే వెళ్ళిపోయారట. తర్వాత యేసు ప్రభు వారు తిరిగి లేచారన్న సందర్భం వారికి తెలియపోయినా చనిపోయిన వైనం గురించి వారు ఏం చేశారండి? తెలుసుకున్న వారికి ఆసక్తి ఉంది కనుక దేవుడు ఏం చేశాడండి? చాలా విషయాలను తెలియపరిచారు. మన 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 మాటలను ఇక్కడి నుంచి మనం చాలా జాగ్రత్తగా ఆలోచించుకో. అమ్మో ఈ మాట నా స్వరము అక్కడికి ఎక్కడే అవుతుందండి, రికార్డింగ్ అయిపోతుంది. అందులో నాకు తీర్పు తీర్చి ఆ మాటను బట్టే నా కొరకు ప్రాణం పెట్టిన ఆయన, నా కొరకు నిత్యత్వానికి సిద్ధపరిచిన నా మాటను బట్టి అక్కడికి తీసుకుపోయేలా ఉంది. ఆయన అయితే నిత్యత్వంలో తీసుకెళ్ళా ఉంది, కానీ నా మాట ఎక్కడికి తీసుకెళ్తుందండి? నరకానికి తీసుకుపోయేలాగా ఉంది. అలా ఉండకూడదు. ఏమండి, అకుల్ల గారితో నువ్వు సరిజోడు అని అంటే అకుల్ల గారు ఆయన సంభాషణ, ఆయన మాట, ఆయన కాలం అంతా దేని కొరకు వెచ్చించారండి? క్రీస్తు ప్రభు వారు గూర్చినటువంటి మాటల గురించి. ఇంకా లేఖన భాగాల్లో యేసు ప్రభు వారు, ఆ మోషే గారు, ఏమన్నా మిగిలిన ప్రవక్తలు ఏ మాటలు అక్కడ ఏ మాటలు చెప్పారో వారికి ఆ మాటల్లో చాలా విషయాలు మనం తర్వాత మనం నేర్చుకోబోతున్నాం. ఏమండి, ఇంత చక్కగా మనం దేవుడి కృపచేత మనం నేర్చుకోవడానికి దేవుడు అనుగ్రహించిన విధానం బట్టి దేవునికి స్తుతులు చెల్లించుకుంటూ ముగింపు ప్రార్థన చేసుకుందాం. వాక్యం నేను.